నువ్వు చెప్పిన తర్వాత రివ్యూ ఇచ్చిన తర్వాత నేను సినిమాకి పోతే నాలాంటి ఫాల్తుగాడు ఉంటాడా? నాకు నచ్చితే నేను పోవాలి, పక్కన వాడు చెప్తే నేను పోవాలా? ఈ రివ్యూలు గివ్యూలు పోనీ బతుకుతారు. చలనచిత్ర పరిశ్రమ నది లాంటిది, మా పోతామంటే పక్కన పొరుగు పంటలు కూడా పండుతాయిగా.
సార్ ఫైనల్లీ శ్రీకాంత్ గారికి లైఫ్లో ఏదన్నా రిగ్రెట్ అంటే అసలు మనకి ఉంటుంది కదా ఒక్కొక్కసారి, బా కొంచెం వెనక్కి వెళ్ళి దాన్ని ఏమన్నా సరి చేసుకుని ఉంటే బాగుండేదేమో, అలా ఏమన్నా ఉందా సార్?
మా వెనక్కి వెళ్ళి సరి చేసుకోవడం కాదు మా, ముందు ముందు సరి చేసుకుంటూ నన్ను సరి చేసుకుంటూ పోతున్నా కదా. సో తప్పులు జరిగినాయి జరిగినాయి, నా ఒక్కడికే జరగలేదు, నేను ఒక్కడే తప్పులు చేయలేదు. నాకు నా జీవితం నచ్చని విషయం ఏంటంటే, నా అభిప్రాయంలో నేను చేసిన తప్పులకి సరిచూసి నన్ను నాకు శిక్ష పడలేదు మా. ఇంత తప్పు చేసి ఇంత చేస్తే నన్ను డిస్ప్రపోర్షనేట్గా శిక్షించారు.
అంటే చేసిన తప్పు కంటే ఎక్కువ శిక్ష.
అంటే నేను ఇది ఎట్లుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ బాటిల్ కింద పడేస్తే నా చర్మం మొత్తం చింపి లోపల పురుగులు పెడితే ఎట్లుంటుంది, ఏ వాటర్ బాటిల్ పడేసినందుక అని అంటాం. అవతలి వ్యక్తి ఏం చేసి ఉంటాడు, తలకాయ పగలగొట్టుంటాడు. ఆడికి అయ్యో పర్లేదు, ఏం మా చేతికి దెబ్బ తగలలే అంటే, నేను బాటిల్ పడేస్తే నన్ను కొట్టారు, అలా జరిగింది. అట్లాంటి కొన్ని ఏంట్రా అని ఒక్క సెకండ్ అనిపిస్తుంది. దాని తర్వాత మన చల్తా అంటారు కదమ్మా, మనకంతే ఉందంటే అంతే ఉంది, బాధపడడానికి ఎందుకు దాంట్లో ఒకసారి అనిపిస్తుంది. బట్ బాధపడ్డంత మాత్రాన మారదు. బేసిక్గా లైఫ్ ఏంటో అర్థం కావట్లేదు. ఒకటి అర్థమవుతుంది, మనల్ని మనం విమర్శించుకుంటూ మెరుగుదల చెందుతూ మంచి చేసుకుంటూ పోవడమే దారి, ఇంకోటి లేదు. ఇంకోటి గురించి వాడు అట్లా అంటాడు ఇట్లా అంటాడు అంటే ఇక సత్తం సత్తే అనాలి. చలనచిత్ర పరిశ్రమ గురించి ఏదైనా నెగిటివ్ మాట్లాడితే తెలియని వాళ్ళు మాట్లాడతారు. క్లారిటీలు కొన్ని వచ్చినాయి, కొన్ని ఇంకా రావాలి. ఏదో అవుతుంది అని కానీ.
Sir thank you sir, thank you me టైంకి.
My pleasure, take care బేటా, మంచిగా ఉన్నావు, మంచిగా ఉండు.
Sure sir, sure sir,
పనికిరాని రెండు విషయాలు చెప్తాం మా లైఫ్లో.
sir.
ఒకటి ఎమోషన్, ఎందుకు పనికిరాదంటే క్షణికం అది. కోపం, ఈగో, ఇంకొకటి ఉంది ఈగో, రెండు పనికిరాదు. ఈ రెండు కొంచెం అదుపులో వచ్చింది కాబట్టి హాయిగా ఉన్నా. లాంగ్ వే టు గో, మంచిగా ఉండు. ఇరగతి అది.
Thank you sir.
Thank you beta.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.